నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. యూజువల్గా మనకి చాలా సందర్భాల్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఏదైనా ఒక అలవాటు కావాలంటే 21 రోజులు, 45 రోజులు ఇట్లాగా. 21 రోజులు చాలా ఎక్కువగా చెప్పే ఇది, కొంతమంది 45 రోజులు కూడా చెప్తుంటారు. ఈ అయ్యప్ప దీక్ష అది 45 రోజులు ఇది ఇట్లా చెప్తుంటారు. ఎందుకంటే ఒక అలవాటు కావడానికి అంత టైం పడుతుంది. Yes, they are right. And sometimes ఇంకొంతమంది ఏం చెప్తారంటే it takes almost 260 days something like that. Okay, ఇదంతా ఒక అలవాటు మీకు కావడానికి ఇది. కానీ అలవాటు అంటే అలవాటు కావడం వేరు, అలవాటును మొదలు పెట్టడం వేరు. చాలామందికి ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే అలవాటు చేసుకోవడం చాలా పెద్ద ప్రక్రియ కనుక దానికి దూరంగా ఉండిపోతూ ఉంటారు. ఎందుకంటే 21 రోజులు ఒకే పని కంటిన్యూస్గా చేయాలి, లేదా 45 రోజులు ఒకే పని ఎవరు చేస్తారు వద్దులే అని చెప్పి చాలా సహజంగా ఇచ్చేస్తుంటారు. నేను ఆటమిక్ హ్యాబిట్స్ అని ఒక పుస్తకం చదువుతాను ఇప్పుడు. I'm hearing that book. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అది దీంట్లో ఉంది, యూట్యూబ్లో ఉంది, వినొచ్చు. ఆ పుస్తకంలో రేటే చెప్తాడు జేమ్స్ క్లియర్ అతని పేరు. అతను ఆ పుస్తకం ఇది it was read by someone, బహుశా అతను కాదనుకుంటా, it was read by someone. ఒకసారి చెప్పాడు, ఒక అలవాటు చేసుకోవడానికి you need hardly 2 minutes అని. ఎంత బాగుంది ఇది. అంటే ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ ఏమిటంటే ఒకే దానికి సంబంధించిన రెండు అంశాలు, రెండు పరిస్థితులు. ఒకటి, ఒక అలవాటు పూర్తిగా మనం దాంట్లో పార్ట్ అండ్ పార్సల్ అయిపోవడం, ఆ అలవాటు మనకి పార్ట్ అండ్ పార్సల్ అయిపోవడం, that is one. రెండోది, అతను చెప్తున్న 2 నిమిషాలు ఇది ఏమిటంటే to get acquainted with the habit. అసలు ఆ హ్యాబిట్ని అలవాటు చేసుకోవడానికి you have to break your old habits or get a new habit కదా. అప్పుడు ఏమిటంటే ఒక 2 నిమిషాలు మీరు కనుక రోజులో 2 నిమిషాలు, 24 గంటల్లో 2 నిమిషాలు చూసుకోండి, how easily he is presenting the task. ఒక 2 నిమిషాలు అలవాటు చేసుకోండి, అది మీకు అలవాటు అయిపోతుంది అంటాడు. అయితే ఇక్కడ 2 కావాలి మనిషికి. కొత్త అలవాటు చేసుకుందాం అనుకున్నవాడు కొత్త అలవాటు చేసుకుందాము అనే ఆలోచనకి సిద్ధపడాలి, క్లియర్ ఒకటి. 2, కన్సిస్టెన్సీ కావాలి. యూజువల్గా ఏమిటంటే చాలామందిలో అసలు ఏదైనా కొత్తది మొదలు పెట్టాలంటేనే అబ్బో అంత చేయాలా మనం చేయలేమన్న ఇదే ఉంటుంది చాలామందికి, అంతే. దాంట్లో ఎక్సెప్షన్స్ ఏం లేవు. 99.99% జనాలు ఎలా ఉంటారంటే అలాగే ఉంటారు. చాలా పెద్ద టాస్క్, అబ్బో ఏదా మన వాళ్ళు కాదు అనే దాంట్లోనే ఉంటారు. కానీ if you start with a little, very small, 2 నిమిషాలు అంటే ఏముంది? ఆయన ఏమంటే మీరు పుస్తకం చదవాలి అలవాటు ఉంది, పుస్తకాలు చదవాలని కోరిక ఉంది, చదవలేకపోతున్నారు. Don't go for నేను ఈవేళ 10 పేజీలు కంప్లీట్ చేయాలి, 5 పేజీలు ఉన్నాను, జస్ట్ రీడ్ 1 పేజ్.
But read one page every day at least for 60 days or 100, whatever it is. అంటే అతను ఒక పని చాలా పెద్దగా చేయమని చెప్పట్ల, చాలా చిన్నగా చేయమని చెప్తున్నాడు. ఆ చిన్నగా చేయడం మీరు మొదలెట్టిన తర్వాత ఏమవుతుందంటే you get habituated to that. అంటే ఓకే, రాత్రి పడుకునే ముందు పుస్తకం చదువుతారు, ఒక పేజీ చదవండి. రోజు ఒక పేజీ చదివి పడుకోవడం అనేది కండిషన్, అట్లా పెట్టుకోండి. Then after 30 days you have complete 30 pages. Right? 30 డేస్లో మీకు ఏం అలవాటు అవుతుందంటే, ఇందాక చెప్పిన 21 డేస్ దాటిపోయింది కదా దీంట్లో, ఓకే 21 డేస్ అనుకోండి, what ever it is. ఏమవుతుందంటే పడుకునే ముందు పుస్తకం చదవడం అనే అలవాటు ఇది అవుతుంది. పుస్తకం అలవాటు కాదు, పుస్తకం అలవాటు తర్వాత పడుకునే ముందు ఒక పేజీ చదవడం అలవాటు అవుతుంది. అది అలవాటు అయిన తర్వాత ఆటోమేటిక్గా you go on reading books. అంటే ఒక పేజీ మాత్రమే చదవడంతో మొదలు పెడితే పడుకునే ముందు రోజు ఒక పేజీ చదవడం అలవాటు అయితే ఒక 30 రోజులు, 40 రోజులు, 2 నెలలు, 3 నెలలు మీరు చేసిన తర్వాత మీరు ఆ పని చేయకుండా పడుకోరు, కంఫర్ట్ అలా అలవాటు అవుతుంది. అట్లాగే ఇప్పుడు ఈ వాకింగ్ కానీ దీనికైనా వెళ్ళాలనుకో, చాలామంది కాబట్టి వాకింగ్ లే పెద్ద ఏ వెళ్ళేస్తారు మంచి మంచి కదా. ఇంతకుముందు ఒకసారి చెప్పారు, అలారం పెట్టుకు లేవాలి అంటే అలారం చేతికి అందేలా పెట్టుకోకండి అని. You have to come out of your bed, you have to wake up, come out of the bed and stop the alarm which is far off place. అప్పుడు your body gets tuned. అలాగే ఇక్కడ కూడా మీరు వాకింగ్ చేసుకోవాలనుకోండి, అప్పుడు ఏమిటి అంటే the moment you felt to go for walk, get ready with the dress that is suitable for walking. Maybe మీరు నైట్ డ్రెస్ వేసుకెళ్తారా, ట్రాక్ సూట్ వేసుకెళ్తారా, whatever it is, it is your choice. But వాకింగ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ట్రాక్ షూట్ వేసుకోవడం అలవాటు చేసుకోండి. ఒక వారం రోజులు, 10 రోజులు ట్రాక్ షూ వేసుకుని మీరు నడవడం మొదలెట్టారు. ఇది జస్ట్ లైక్ that. మీరు కాఫీ తాగండి, తలిగే ఒక్కళ్ళు. దీని తర్వాత ఏమవుతుందో తెలుసా, ట్రాక్ షూ వేసుకున్న తర్వాత నడవడం మొదలెడతారు. ఇది ఎందుకు అంటే one habit links to other. అంటే ఇందాక చెప్పింది చూడండి, మొత్తం పుస్తకం చదవడానికి ఒక 2 నిమిషాలు చదవడానికి ఎలా ఉందో అలాగే వాకింగ్కి వెళ్ళాలి అంటే you have to prepare with one habit. That primary habit is getting in the shoes. Okay, shoes వేసుకుంటారు, కాఫీ తాగి ఏ కానీ రెగ్యులర్గా మీరు షూస్ వేసుకుంటూ చేసుకోండి, then you get the habit of walking. అతను ఇట్లాగా ఆ పుస్తకంలో చాలా చిన్న చిన్న టిప్స్ బాగా చెప్పాడు. బాగుంది పుస్తకం, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదవచ్చు. నేను ఆ పుస్తకం గురించి రెండు మూడు అంశాలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. But what it counts is make it small.
But start it and continue. రెండు కూడా. అది చిన్నగానే ఉంటుంది, ఉండని కూడా ఏం ఇబ్బంది లేదు. స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ఆ చిన్న చిన్నగానే కంటిన్యూ చేయండి. But consistency is required. Not a bigger task, a smaller task without a break. That makes the habit inculcated in you, and it changes your perspectives, your days, your attitudes, everything.